ప్రోగ్రామ్ని బట్టి. ఇప్పుడు లోకల్గా ఎక్కడైనా గొడవ జరిగితే లోకల్ లీడర్లు వస్తారు, స్టేట్ లెవెల్ ఇష్యూస్లో వీళ్ళు వస్తారు.
హ్మ్.
లోకల్ని మనం కవర్ చేయం, మనం పట్టించుకోం కదా, స్థానిక పత్రికలకు పరిమితం అవుతుంటుంది.
అదేనా? హ్మ్.
ఇంకా టైం ఉంది కాబట్టి నడుస్తుంది.
హ్మ్. అంటే కృష్ణా జిల్లాకే ఒక పెద్ద విపత్తిది. కృష్ణా జిల్లాలోనే ఎంతమంది వైసీపీ నాయకులు బయటకొచ్చి మాట్లాడారనుకోవాలి jagan తప్ప?
మాట్లాడారు కదా వీళ్ళందరూ, jaganతో పాటే ఉన్నారు వాళ్ళందరూ.
హ్మ్.
jagan ముందు పెట్టినప్పుడు వాళ్ళందరినీ మాట్లాడినవారు కదా బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వెనకాల వీళ్ళందరూ ఉన్నారు, తెలుగుదేశం నాయకులు ఎవరైనా మాట్లాడారా?
హ్మ్. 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 హ్మ్.
అక్కడ మాట్లాడలేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మంత్రులతో మాట్లాడిచ్చారు అంతే కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇదైనా అంతే ఉంటుంది. ఇక్కడ వీళ్ళని మాట్లాడిచ్చరు అసలు, ఎవరు పట్టించుకోరు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మల్లాది విష్ణు వెల్లంపల్లి వీళ్ళు వెళ్ళి అవి పంచి వచ్చారు, నేను నడుస్తాయి, వేడి దోవన అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే 100వ రోజు చాలా ఘనంగా జరిగింది. ఈ 100 రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి పునాది పడింది. 25 ఏళ్ల వినాశనం నుంచి రాష్ట్రం రక్షించబడి 25 ఏళ్ల భవిష్యత్తు కోసం బాగుపడి పరుగులు పెడుతోంది అన్నటువంటిది ఆ రోజున పవన్ కళ్యాణ్ గారి స్టేట్మెంట్ ఉంటుంది, అట్లాగే చంద్రబాబు గారి స్టేట్మెంట్ ఉంటుంది, లోకేష్ గారి స్టేట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
చూస్తూ ఉండండి మీరు.
హ్మ్. హ్మ్. అంటే ఒక 25 ఏళ్ల పాలన దిశగా బాటలు వేస్తున్నాం మేము అదైతే మాత్రం చెప్పగలుగుతారు.
అది
కానీ కొన్ని వ్యవస్థల్ని గాడిని పెట్టబోతున్నాం, ఆ ప్రయత్నం మొదలైంది అనేది మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పింది. అంటే కొన్ని వ్యవస్థలు అంటే సచివాలయ వ్యవస్థ కానీ, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ, ఈ విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. రేపు 100వ రోజుకో లేదంటే 100వ రోజు తర్వాత దాని మీద అన్న చెప్తారా? చెప్పొచ్చా?
లేదు కదా, సచివాలయాల వ్యవస్థ డిస్టర్బ్ చేయడం ఆల్రెడీ ప్రారంభించారు. వాళ్ళని తీసుకెళ్ళి వేరే వేరే